నువ్వు చేస్తావా అన్న?
అన్ననే చేస్తాడు.
నలభై మూడు సంవత్సరాలు అయితే నేను చేయబట్టి ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు.
ఎన్ని సంవత్సరాలు?
నైన్టీన్ ఎయిటీ టూ నుంచి.
అంటే ఈ సవార్లకేనా, లేకుంటే మందమర్రిలో ఉన్న మిగతా సవార్లకు
ఓన్లీ బీ ఫాతిమా.
ఏది
ఉన్నా?
ఏమీ లేదు,
ఓన్లీ ఇవే అమ్మవారు బీ ఫాతిమా అమ్మవారికే ఇమాం కాసిం ఈ మూడింటికే అలంకారం చేసేది సత్యాన్న.
బీ ఫాతిమా, హసేన్ హుసేన్, ఇమాం కాసిం.
ఎన్ని సంవత్సరాలు అంటే నలభై మూడు
ఏడి సత్తాన్ని ఏడి?
నేనే.
సత్యాన్న ఈయననే.
నువ్వా సత్తాన్న?
ఆ, మూడు సం నలభై సంవత్సరం నలభై.
మొహరం పండుగ వచ్చేసింది. ఇది వెంకటేశ్వర టెంపుల్ దగ్గరలో ఉన్న బీ ఫాతిమా గుండం, సారయ్య గుండం అని కూడా అంటారు. ఒక్కసారి మనం అలా చూద్దాం. అయితే ఇంకా దేవుళ్ళను డెకరేషన్ చేయలే చేయలేదు ఇంకా. నమస్తే అందరికీ నమస్తే.
అన్న నమస్తే అన్న.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. Muharram పండుగ వచ్చేసింది. ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇప్పుడు ప్రజెంట్లీ మనం మందమర్రి మార్కెట్లో గల వెంకటేశ్వర టెంపుల్ ఏరియాలో బీ ఫాతిమా గుండం అంటే సారయ్య సారయ్య గుండం దగ్గరలో ఉన్న ఇంకా దేవుళ్ళను అలంకరణ చేయలేదు. నేను ముందే వచ్చేసి మీకు చూపెడదామని ఆతృతతోటి నేను ముందే వచ్చేసిన. ఒకసారి మనం చూద్దాం. మళ్ళీ నేను ఏం చేస్తా అంటే అలంకరణ అయిన తర్వాత మీకు పూర్తి వివరాలు వాళ్ళ ద్వారానే చెప్పిపిస్తా. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. ప్రత్యేకంగా షార్ట్ ఫిల్మ్స్ కోసం మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి కాసిపేట స్వామి. ఇంకా దేవుళ్ళను అలంకరణ చేయలేదు చూడండి. ఇక్కడ ఒక అన్న కూడా ఉన్నాడు.
మధ్యాహ్నం వరకు అలంకారం అవుతుంది.
అవునా అన్న? మొత్తం ఇంకా దేవుళ్ళకు అలంకరణ ఎప్పుడు చేస్తారన్నా?
అలంకారం మధ్యాహ్నం వరకు అవుతుంది అన్న, సాయంత్రం వరకు అయిపోతుంది.
ఇవాళ సాయంత్రం అయిపోతుందా?
ఇవాళ సాయంత్రం అయిపోతుంది.
సరే, నేను ఎప్పుడు రావాలి?
ఇవాళ సాయంత్రం రండి. సాయంత్రం వస్తే అలంకారం అలంకారం మొత్తం అయిపోతే మంచి సవాళ్ళు నిండుగా ఉంటాయి. అమ్మవారు ఇది బీ ఫాతిమా అమ్మవారు, అది ఇమాం కాసిం, ఇది అషన్ హుషాన్.
బి ఫాతిమా,
బీ ఫాతిమా అమ్మవారు, ఇమాం కాసిం.
ఇమాం కాసిం. అలంకరణ అయితే ఇంకా మంచిగా అద్భుతంగా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
మస్తు సూపర్ అట్రాక్షన్ మంచిగా కనబడుతుంది, సూపర్ ఉంటుంది. ఇది అషన్ హుషాన్.
ఓకే అన్న, అయితే నేను నాకు మళ్ళీ ఎప్పుడు వీలవుతుందేమో కానీ డైరెక్ట్ రేపు రావాలన్నా?
రేపు రండి అన్న, రేపు వస్తే మొత్తం చూసుకోవచ్చు. మళ్ళీ మన ఇంకా అందరు పెద్ద మనుషులు ఉంటారు.
అది పని చెయ్యి.
మా వాళ్ళు మా వాళ్ళు దీని దర్గా ముజవారు ఉంటాడు, మాలిక్ ఉంటాడు, మాలిక్ ఉంటాడు, మన పెద్ద మనుషులు మా వాళ్ళు అందరు ఉంటారు.
ఓకే ఓకే
ఏది ఉన్నా మీ డౌట్ ఉన్నా కానీ డౌట్ క్లియర్ చేస్తారు.
ఓకే అన్న, నేను రేపు వస్తా మరి మంచిగా.
ఓకేనా? రేపు రండి అన్న, నేను ఫోన్ చేస్తా.
లేకుంటే నాకు ఫోన్ కాంటాక్ట్ అవ్వండి.
రేపు నేను ఫోన్ చేస్తా.
అలంకరణ అయిన తర్వాత నేను మీకు మళ్ళీ చూపెడతా ఈ గుండం. సారయ్య సారయ్య గుండము, బి ఫాతిమా గుండం. ఉంటా మీ Kasipeta Swamy, Telangana YouTuber, Mandamarri YouTube star.
అదా
రాలి
అడేడి
B Fatima గుండం,
బీ ఫాతిమా పండ సారే.
సారయ్య గుండం, అంతేనా? ఇంకా దేవుళ్ళని అలంకరణ చేయలేదు, అయినా కూడా నేను ముందుగా వచ్చేసి, అంతే నాకు ఆతృత ఆగలే, ఆగక వచ్చేసిన, చేసిండ్రు కావచ్చు చేసిండ్రు కావచ్చు అని వచ్చేసిన. మంచిగా దేవుళ్ళని తయారు చేసినాక కూడా నేను వస్తా, మళ్ళీ తీస్తా అన్న.
ఇప్పుడు ఇప్పుడు తీస్తా మళ్ళా, ఇప్పుడు అలంకరణ చేస్తా, ఇప్పుడు నేనే చేస్తా.
ఎవరు చేసేది? నువ్వు చేస్తావా అన్న?
అన్ననే చేస్తాడు.
నలభై మూడు సంవత్సరాలు అయితే నేను చేయబట్టి, ఒక రోజు కాదు రెండు రోజులు కాదు.
ఎన్ని సంవత్సరాలు
నైన్టీన్ ఎయిటీ టూ నుంచి
అంటే ఈ సవార్లకేనా, లేకుంటే మందమర్రిలో ఉన్న మిగతా సవార్లకు
ఓన్లీ బీ ఫాతిమా,
ఏ
ఉన్నా?
ఏమీ లేదు.
ఓన్లీ ఇవే అమ్మవారు బీ ఫాతిమా అమ్మవారికే ఇమాం కాసిం ఈ మూడింటికి అలంకారం చేసేది సత్యాన్న.
బీ ఫాతిమా హసేన్ ఇమాం కాసిం.
ఎన్ని సంవత్సరాలు అంటే నలభై మూడు సం-
ఏడి సత్తాన్ని ఏడి?
నేనే.
సత్యాన్న ఈయననే.
నువ్వా సత్తాన్న?
ఆ, మూడు సం- నలభై సంవత్సరం నలభై మూడు సంవత్సరాలు అవుతుంది అన్న.
ఆ,
మీరు ఏం పని చేస్తారన్న?
నేను సింగరేణి
ఇప్పుడు
సింగరే ఎంప్లాయ్.
హాస్పిటల్ మ్యాన్ చేసి మెడికల్ అడ్మిట్ అయినా
అయినరా?
ట్వంటీ వన్లో అయినా.
ఇప్పుడు నలభై సంవత్సరాలు, నలభై మూడు సంవత్సరాల నుండి చేస్తానా అలంకరణ చేయబట్టి?
నలభై మూడు సంవత్సరాలు అయితే నీకు కట్టబట్టి.
గ్రేట్.
ఎయిటీ టూ అక్కడ శ్రీపనార్ ఫస్ట్.
అదే అదే ఫస్ట్ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసిండ్రు కదా.
అవును. ఇప్పుడు ఇక్కడికి వచ్చి పదిహేను సంవత్సరాలు అవుతుంది.
ఇక్కడ మళ్ళా దేవపుర అమ్మవారిని ఇంకా మా అన్న తయారు చేసేది దేవపుర బీపాతి
పోతావా ఆడికి?
ఆ,
దేవపూర్ పోతావా?
దేవపుర అమ్మ ఆ, ఈమె ఈమె ఆమె ఇది దేవపుర సవారం ఇంకా అన్ననే తయారు చేసేది.
ఆ, సేమ్ ఈమె. ఆమెను చూ- ఆమెనే నక్ష ఇది.
మంచిది. అయితే నేను నువ్వు అలంకరించిన తర్వాత వస్తా.
ఆ, సాయంత్రం
ఆ, రండి, వస్తే మా పిల్లలు
ఇంకా మనం
వరకు అయిపోతుంది.
వాళ్ళందరూ ఉంటారు.
మనం మంచిగా అందరికీ ప్రపంచానికి చూపెడదాం.
సాయంత్రం వరకు అయిపోతుంది.
నేను రేపు వస్తా ఇక.
ఆ, రేపు రా.
నేను అవోటి ఒకటి అన్నీ చూసుకొని రేపు వస్తా, సరేనా?
ఓకే ఓకే అన్న.
ఓకే.